చూసి రావడం జరిగింది. నిజంగా బాబీ డియోల్ గారికి దండం పెడుతున్నా. నిజంగా అంటే నిజంగా దండం పెడుతున్నా. అంటే ఒక హీరోని ఎట్లా వాడుకుంటే మనం మ్యాక్సిమం సినిమా హిట్ ఫట్ మనం డైరెక్టర్ చూసి చెప్పుకోవచ్చు. కానీ బాబీ గారు నిజంగా మీరు పెట్టే ఎఫెక్ట్, మీరు రాసిన సీన్స్, మీరు రాసిన రైటింగ్ అన్నీ బాగున్నాయి. అవన్నీ బాగుంటేనే సినిమా బాగుంటుందండి. అది గుర్తుపెట్టుకోండి. మ్యాక్సిమం అది గుర్తుపెట్టుకోండి. అంటే మీరు రాసే విధానం చూసే హీరో వెళ్ళగలుగుతారు. కొన్ని కొన్ని సీన్స్ దాదాపుగా అప్పట్లో మీరు చెప్పారు, ఒక ఇంటర్వ్యూలో చెప్పాడు మనది ఏమంటారు బాలకృష్ణ గారు రాత్రి ఎపిసోడ్ కూడా 4 ఇంటి దగ్గర చేసేవారంట. నిజంగా మూవీలో చేసిన ఆయన పెట్టిన ఎఫెక్ట్కి మ్యాక్సిమం అంటే ఎట్లుంటుంది, ఒక్కొక్క సీన్ ఎట్లుంటుంది అంటే బాడీలోకి వెళ్ళి రక్తం ఎట్లా జువ్వు అని అంటే చూడండి, అట్లా ఉంటుంది ఒక్కొక్క సీన్.
ఇంటర్వెల్కి ఎట్లా ఉంది థియేటర్లో? జై బాలయ్య.
ఫ్యూజులు ఎగిరిపోయినాయి చెప్తున్నా కదా. నిలబడి అందులో సీన్ చూస్తుంటే మనమే చేస్తున్నామేమో అంతలా ఎడిట్ అయిపోతాం మన మూవీకి, అంత బాగుంటుంది.
అంటే డైలాగ్స్ ఎలా?
ఆ సెకండ్ హాఫ్లో డాకు క్యారెక్టర్ ఎలా అనిపించింది?
డాకు క్యారెక్టర్ అసలు ఫ్యూజులు ఎగిరిపోయినా అంటే ఎట్లా ఉంటుంది అంటే మ్యాక్సిమం ఒక గుర్రం ఉంటుంది అన్న, ఆ గుర్రం మీద సవారీ చేసేది ఆయన, యుద్ధం చేసేది ఆయన, కత్తి తిప్పేది అన్నీ అంతనే. కానీ అందరూ అనుకుంటున్నారు మ్యాక్సిమం ఇవన్నీ గ్రాఫిక్స్ డూప్ అని అనుకుంటున్నారు. కాదది, అసలు అతని బాలయ్య బాబునే రియల్, తను నేర్చుకొని చేసినట్ట.
ఫైట్స్ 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 ఎలా ఉన్నాయన్న?
ఫైట్స్ ఉంటాయి అన్న, మినిమం ర్యాంప్ చెప్తున్నా కదా. తను మ్యాక్స్ అని తాగే మీద ఒట్టు సినిమా హిట్ చెప్తున్నా కదా.
అన్న సాంగ్స్ దబిడి దిబిడి
అంటే దబిడి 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 సాంగ్ ఉంటుంది అన్న. నిజంగా ఫ్యూజులు ఎగిరిపోయిన ఆంటీలు పూరా డాన్స్ చేస్తున్నారు ఆ థియేటర్ల మీద, ఆ థియేటర్ల ముంగట డాన్స్ చేస్తున్నారు. అంత బాగుంటుంది బాలయ్య బాబుని చూపించే తీరు కానీ, చూపించే షార్ట్స్ కానీ. గడ్డ మీద ఉంటుంది, ఇక రుమాలు కట్టుకొని ఉంటాడు, కొత్తగా డిఫరెంట్ చూస్తాడు. మనం మ్యాక్సిమం ఒక 100 సినిమాల్లో బాలయ్య బాబుని దానికంటే ముందు ఎలా చూసినామో తర్వాత మనం కొత్త డిఫరెంట్తో చూడొచ్చు మనం బాలయ్య బాబుని.
రోజు రోజుకి యంగ్ అవుతున్నాడు అంట.
ఫైనల్గా సంక్రాంతి విన్నర్ అనుకోవచ్చు బాలయ్య.
అన్న నిజంగానే చెప్పింది, ఆంగ్ అవుతున్నాడు, నిజంగా కొత్తగా ఉంటున్నాడు, నాచురల్గా ఉంటాడు, ఇంకా మంచిగా కుర్రోడు లెక్క కనిపిస్తున్నాడు అతను. నిజంగానే ఏం వాడుతున్నాడేమో, ఏం మెయింటైన్ చేస్తున్నాడో కానీ బాగున్నాడు. ఈ మూవీలో కూడా కొత్తగా ఉన్నాడు. ఈ మూవీలో మీరు చూసుకుంటే ఒక పాప ఉంటుంది, ఆ పాపని కాపాడే విధానం కానీ, ప్రేమించే తీరు కానీ, ఆ పాప దగ్గర ఉన్న ఒక సాంగ్స్ ఆనంద్ గారు రాశారంట.
ఎమోషనల్ చూపించాడు అన్న.
ఆ సాంగ్ లిరిక్స్ చాలా అంటే చాలా బాగుంటుంది అన్న మూవీ మాత్రం. అసలు గుద్ద రామ్ చెప్తున్నా కదనా, అసలు ఎట్లా ఉంటుంది అంటే మనం ఎక్స్పెక్ట్ చేయము.
ఫైనల్గా సంక్రాంతి విన్నర్ బాలయ్య.
బాలయ్య ప్లస్ బాలయ్య అన్న అంటే మొన్న గేమ్ చేంజర్ కొంచెం ఆడింది కాబట్టి.
గట్టిగా గట్టిగా చెప్పాలి చెప్పేది ఏదో.
Okay, thank you.